దొంగ డబ్బు సంపాదించి ఖర్చు పెట్టిర్రు. మీరంతా అడ్లు జోకిచ్చిర్రా? ఇదేం తప్పుడే? అవి ఇంకా కోతలు కాలే, లేట్ ఉంటాయా? ఇక మనక్కడ చిన్న లేట్ ఉంటాయి, తోటలు బీటలు ఉన్నాయి. ఇంతకుముందు అడ్లు జోకిస్తే ఆరు ఎనిమిది కిలోల కడత కొడుతుండ్రు. అట్లా ఎకరానికి మూడు వేలు మీకు తెలకుండా మీ పైసలు దొబ్బి తిన్నారు. ఇక ఎలక్షన్ అప్పుడు రెండు వేలు ఇవ్వగానే వాళ్ళు ఓదిచ్చి ఇచ్చిర్రు అనుకొని మీరు కొంతమంది ఆ పైసలు కోటేశ్వరు, కొంతమంది వేయలేరు. హలో, వినిపిస్తుందా అమ్మ అందరికీ? అట్లా దోపిడి బా డబ్బు బాగున్నది, ఓడిపోయినా పర్లేదు, నా మీద బాధ్యత ఉన్నది, నేను మీకు అందరికి ఎప్పుడు అందుబాటులో ఉంటే నాతో అయిన విధంగా పనిచేసి పెడతా. నాతోని పువ్వు గుర్తోలు పోటీ చేసిండ్రు. ఆమె ఆమె పేరని వినిపిస్తుందా అమ్మ మీకు? ఏడన్నా వినిపిస్తుందా? ఆమె ఎవరు పోటీ చేసిన? ఆమె ఎవరు? అన్నపూర్ణ పోటీ చేసింది. ఓడిపోయినాక ఆమె పేరు వినిపించింది మీకు ఏడన్నా? నేనన్నా మీ ఊరికి రెండు సార్లు చచ్చిపోయినా ఓడగొట్టిన, ఓడిపోయినాక కూడా ఇటు గెలిచినైనా రాలే, ఇటు ఓడిపోయిన పువ్వు గుర్తు ఆమె రాలే. మేనత్త మేనల్లుడు ఇద్దరు బాగోతో మాడి నన్ను ఓడగొట్టిర్రు, ఆమె వారిపోయింది. ఇవాళ కూడా పువ్వు గుర్తోడు కారు గుర్తోడు అదే బాగోతో మారుతున్నారు, అది ఇద్దరు ఒకటే అయినరు. ఏదైనా సరే కాంగ్రెస్ గెలద్దు అంటున్నారు. నేను కూడా పోటీ చేస్తలే, ఈ గెలుపు నాకు అవసరం కాదమ్మా, మీ అందరికీ ఏదైనా పని చేసి పెట్టాలంటే ఇక్కడ మనం ఓడిపోయిన మన కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నది. ఎవరితోని పని అవుతుందమ్మా ఇప్పుడు? కాంగ్రెస్ పార్టీతోనే అవుతుంది. నేను ముఖ్యమంత్రి దగ్గర పోతా, సార్ మా సోన్పేట గ్రామానికి ఈ పని చేసి అని అడుగుతా. ఆయన ఏమంటారు, నేను ఓడిపోయినావు కదరా అంటాడు. ఏమమ్మా నేను చెప్తా, నేను ఓడిపోయినా కానీ పార్లమెంట్ ఎలక్షన్లో జీవన్ రెడ్డికి ఓట్లేసి మా సోన్పేట ప్రజలు గట్టి ఓట్లేసి గెలిపించింది సార్, నాకు ఈ పని చేసి అని అడుగుతా. ఆ అడగదందుకు నన్ను బలవంతుని ఏమని నేను వచ్చిన ఇక్కడికి, నన్ను గెలిపిమని రాలే, నన్ను నాకు బలమీయుండ్రి మీరు అందరని వచ్చిన. మీ కడత పని చేసిండ్రు కాంగ్రెస్ పార్టీ రాగానే. అప్పుడు కూడా మనం ఓడిపోం, కాంగ్రెస్ పార్టీ గెలిస్తే కరెంట్ ఏది పెన్షన్ ఏది అని మీ అందరినీ భయపెట్టిర్రు. ఏం తల్లి భయపెట్టిర్రా? లేరు మిమ్మల్ని ఎప్పుడు చూసిర్రు ఇట్లా? ఏమమ్మా చెప్తాం, అన్నీ చెప్తా బాగి. మొగోళ్ళ ఇక అన్ని ఫ్రీ పెడుతామంటే ఎట్లయితే బాబు? సరే మాట్లాడదాం ఆల్రెడీ. ఇగో ఈ నేను చెప్తా, ఎలక్షన్లో ఆడోళ్ళకని చెప్పినా ఆడోళ్ళకి ఇచ్చిన, మొగోళ్ళకని చెప్పలే, ముట్టుకోం. పంచారం పెట్టి ఐదు నెలలు అయింది, ఐదు నెలలు రెండు నెలలు ఎలక్షన్ పోయింది, మూడు నెలలు అయింది. ఇంకా మై బాకున్నాయి. మేము రుణమాఫీ వేయాలా, భూమి లేని పేదలకు వ్యవసాయదారులకు ఏ విధంగా అయితే రైతు బంధిస్తున్నామో భూమి లేని పేదలకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని ఇప్పటికి కూడా ఇస్తామని చెప్పి మీ అందరు కూడా చెప్తున్నాం.
పెన్షన్ రాని ఆడబిడ్డలకు రెండు వేలన్నర మహాలక్ష్మి పథకం రావాలన్నా అది కూడా వస్తుంది. కాకపోతే కరెంట్ మోటార్ కాదు కదమ్మా, చెర్ల మోటార్ పెట్టి వత్తగిన పైసలు రాదు, అందుకు బయటకు కొంత సమయం పడుతుంది. మాకు మూడు నెలలే మా సంసారం నడబట్టి, మాకు ఇంకో ఆరు నుంచి తొమ్మిది నెలలు రావాలా. ఇవన్నీ ఒకటి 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 చేయాలంటే పదేళ్ళ అధికారినోడు కారు కుడతాడు, కనీసం మీకు బియ్యం కరెక్ట్ ఇవ్వాలి. ఈ లక్ష మా మీద అంటున్నాడు రుణమాఫీ చేయాలి అని. రుణమాఫీ చేయాలంటే ముప్పై ఐదు వేల కోట్లు కావాలా. ఆగస్టు పదిహేనుకు రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పిర్రు, ఖచ్చితంగా కూడా చేస్తారు ముప్పై ఐదు ముప్పై ఐదు వేల కోట్లు. ఇక దాని తర్వాత దానికన్నా ముందే బియ్యం కరెక్ట్ ఇస్తారు, దాని తర్వాత మహాలక్ష్మి పథకం రెండు వేలన్నర ఇస్తారు. ఇవన్నీ కొంత సమయం మీరు నన్ను అడుగుదామని మీ దగ్గరకు వచ్చిన. ఏమమ్మా ఇవ్వాలనే సమయం కొద్ది ఈనరి నిలబడుర్రి. ఆయనతో మొన్న కదా పువ్వు గుర్తుకు వస్తాడు, ఎటు పోయిండు పత్తకు లేకుండా పోయిండ్రు. మళ్ళా పువ్వు గుర్తుకు వేసిర్రు అనుకోడు దొరుకుతాడా? అంగట్లో పోయి అయ్యావంటే ఓడుకుంటున్నారో బిడ్డ అంటారు, అంతే కదమ్మా. ఆడు దొరికినే దొరకడు. మొన్న ఓడిపోయినామే దొరుకుతలేదు. ఐదేళ్ల కింద అరవిందం గెలిపిన మాట పత్తకు లేడు, మళ్ళీ ఓట్లు అడుగుతాను వచ్చిండు. నేనేమో ఓడిపోయినోని ఊర్లు పట్టుకొని తిరుగుతున్నా. ఇలా ఓట్లు నేను రాలే. ఈ మధ్య ఐదు నెలల్లో మూడు సార్లు నాలుగు సార్లు వచ్చిన మీ ఊరికి, నాలుగు సార్లు వచ్చిన, ఓడగొట్టినాక కూడా వచ్చిన. ఎందుకు? ప్రజలతో సంబంధాలు ఉంటేనే కదా. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, మీకు పని కావాలంటే కాంగ్రెస్ పార్టీతోనే అవుతుంది. మొన్నటిది అయిపోయింది, ఇక పోయిన బర్రె బోకడిస్తున్నంటే లాభం లేదు, అయిపోయింది, ఓడిపోయినాం, అయిపోయింది కథ. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. ఓటేసి మమ్మల్ని పనులు అడగచ్చు, నేను పోయి పెద్దోళ్ళని అడగచ్చు. మీరు ఓటేయకుండా పని చేసి పెడతా, నేను అన్నిటికీ రెడీ ఉంటా. కానీ నాకు కూడా ముఖం ఉండాలి కదా పైకి పోతే. పెద్దోళ్ళ దగ్గరకు పోతే నాకు సోన్పేట వాళ్ళు ఓట్లు వేసిన ముఖం ఉండాలి కదా. ఆ ఉండు ఉండాలంటే నన్ను బలవంతు చేయాలా, మీరు ఓట్లు వేయాలా? ఏమో వేస్తారా? మీ మీ టెంపుల్ తెచ్చింది నా దగ్గరికి, అది గుడి గులగొట్టిరట కదా వాళ్ళు. గుడి గులగొట్టిర్రు, పేపర్ ఇచ్చిర్రు, పైసలు లేవు అట్లా. ఇక అట్లా చేసిర్రు. నేనేం చేయాలి? మళ్ళీ ఆన్లైన్ దొంగ నమ్మి మీరు ఓటెత్తిరి. గుడి గులగొట్టిర్రు, లేవు. ఇల్లు కట్టుకుందానికి పేపర్ ఇచ్చిర్రు, పైసలు లేవు. సంఘాలు కట్టుకుందందుకు పేపర్ ఇచ్చిర్రు, పైసలు లేవు. అసలు నమ్మిర్రు. ఇక జీపీ బలం గులగొట్టిర్రు, అస్సలు లేదు. పైసలతో ఉంటే కుదురుకోవాలి, పైసలే లేవు. మన ఆమ్దానేమో రూపాయి ఉన్నది, ఖర్చేమో పది రూపాయలు పెట్టిండ్రు. ఏడికెళ్ళి అవుతుంది? ఓళ్ళ తలను తృప్తి వర తృప్తి వర పరచాలి అంతే. ఇక మరి ఉన్నాయా లేవని ఆలోచించాలి కదమ్మా. ఏడంత పోరాళ్ళ భవిష్యత్తు కూడా అంతే. పిల్లలందరినీ గంజాయి మత్తుల నుంచి పిల్లలు నాగం చేసిండ్రు. మేము వచ్చినాక ఈ మూడు నాలుగు నెలల గంజాయి అనేది తగ్గించినాం, ఇంకా కూడా తగ్గిస్తాం.
ఏందమ్మా మొత్తానికి బంద్ చేయాలంటే అమ్మ కానూను ఉంటుంది. వాడు దొంగ దొరుకుతాడు, నిలబెట్టి షూట్ చేస్తే నడది. ఆడు ఆడు కానూను ప్రకారం జైల్లోకి వెళ్ళి బయటకు వస్తున్నాడు, మళ్ళా దుకాణం నడిపిస్తున్నాడు. అది కదా గరక మొక్క మొలిచినట్టు పీకినా కొద్ది మొలుస్తుంది కదా, అట్లా మొలుస్తున్నది. మనం ఏం చేస్తాం ఇక? ఏమమ్మా ఆ మొక్క వీక్తున్నా మళ్ళా మొలుస్తున్నది. కా అది కాల్చలేము, కానూన్ ఏమట్లా లేదు. ఇంత దొరికితే అని మొత్తం ఐదేళ్ళు లోపల వాడికి ఇంత దొరుకుతుంది తెలియ మందు, దానికి కొద్దిగా దొరికిందని కోటి ఇడిస పెడుతున్నది. ఇక కానూన్లు ఉన్నాయి, అందరినీ తగ్గిద్దాం. మీ పిల్లలను కూడా కాపాడే బాధ్యత మాదే. ఆగం చేసిన ఏ పని కూడా ఒప్పని చెప్తున్నా. నాకు మత్తు ఫోన్లు వస్తాయి, సార్ మావాడు పోలీస్ దొరకమంటే తప్పు ఎత్తే దొరకబడతాడు లోపట్టుకున్నానంట. ఎందుకు ఇలా పోతే రేపటి నుంచి భయంతోనే ఉంటాడు కదా. పిల్లలు బుద్ధిమంతులు, ఇప్పుడు భయంతో ఉంటేనే వాళ్ళు మంచిగా అవుతారు. తల్లిదండ్రులకు ఇట్లా కష్టాలు ఉండయి. నేను కూడా ఇటువంటి కష్టంలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళని. నేను మంచిగా కాబట్టి మా తల్లి ఇంత ముఖం తెల్లగోలైంది నడుస్తున్నది. మేం కట్టిన ఆగం చేసి ఉన్న వాటికి ఉత్తదే ఉండే. మాదేం భారీ బతుకు కాదు, ఇలా ఎమ్మెల్యే పోటీ చేస్తున్నాము, ఏం భారీ బతుకేం బతకలే, చిన్న బతికే. కష్టపడ్డాం, బయటపడ్డాం. మాకు we beer whisky చాయ్ కూడా తాగుడు అలవాట్లేదు. అప్పుడు చాయ్ తాగితే పైసలు ఖర్చు అయితే తాగుడు బంద్ చేసినాం. అటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి పైకి వచ్చినాం. అందరు పిల్లలు కూడా అట్నే ఉండాలా, తల్లిదండ్రులు ఉంచాలా. అయ్యో నా కొడుకు అని మేఘ వరకల్లా అటు మేగినట్టు అయిపోతున్నాడు. మేగుడు అనేది ఉండద్దు ఇక పిల్లలు మంచిగా కావాలంటే. సరే పోయేరా అమ్మ, వేస్తారా చేతి గుర్తుకు? జీవన్ రెడ్డి గెలిస్తే ఆయన వ్యవసాయదారుడు, పేదలు అంటే ముప్పై బిగాల భూమి ఉన్నది. నలభై ఏళ్ళ కిందనైనా మంత్రి, ఇయ్యలటి కుదే గదే భూమి ఉన్నది ఆయన దగ్గర ఒక్క ఇసడు కొనలేడు ఆయన. మంచి వ్యక్తి, ఆయన గెలవడం మనకు అవసరం, నాకు అవసరం. సో దయచేసి ఈ నా ఎలక్షన్ కాదు, నోరు పోయేదాకా పొద్దున్న లేస్తే ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల దాకా తిరుగుతున్నా. ఆయన గెలిపించుకుంటే మీకు ఏమైనా సేవ చేయగలుగుతామని. కొంత మా కాంగ్రెస్ పార్టీని దయదలిచి కాంగ్రెస్ పార్టీని గెలిపింది. ఏమమ్మా పోయేస్తాం మరి, ఏమమ్మా వేస్తారు కదా అందరూ. వస్తాం, నమస్తే అమ్మా. నీ నీ ఇను నీ ఊ ఈ ఊర్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఇండ్లు ఇచ్చింది అమ్మ, ఇండ్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. పదేళ్ళే ఇవ్వలేదు. ఇప్పుడు కూడా నాకు కాంగ్రెస్ పార్టీ మూడు వేల ఐదు వందలు ఇచ్చింది ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి. అంటే మీ ఊరికి ఒక యాభై ఇరవై అరవై ఇండ్లు వస్తాయి. ఆ యాభై అరవై ఇండ్లు ఊళ్ళకి ఇవ్వాలా? మీకే చెప్తా, మీరే లేనోడికి పంచుకోండి. నేను ఇస్తాను అనుకో మా వాళ్ళే అడుగుతారు. అక్కడ నేను లేనోడికి ఇచ్చినా మమ్మల్ని బండు బండు తిరుగుతారు, మీరు మీరు పంచుకున్నారని. మీ మహిళా సంఘాలకు ఇస్తా, మీరే పంచమని చెప్తా.
సరే ఇష్ట అమ్మ, ఈ ఊర్లో ఓళ్ళు పేదోళ్ళు, ఎవరికి భూమి లేదు, ఎవరికి కాలు చేతులు లేవు నాకు తెలియదు కదా, మీకు తెలియాల. అడుగుతున్నామమ్మా, నాకు నన్ను బలం గుచ్చిర్రి. లేని వాళ్ళు అడుగుతారు, రెండు వేలు తీసుకుని నోటేసే వరకు నేను ఏం చేయగలుగుతా? ఏమమ్మా అమ్మ, ఈను ఈయన ఒకటే మాట చెప్తా, మీ ఎంతమంది ఇండ్లకు నేను లేని వాళ్ళు ఇళ్ళకి వచ్చినా ప్రశాంత్ రెడ్డి ఒక్కడి ఇండ్లకు రాలే. ఎలక్షన్లప్పుడు రెండు వేలు ఏకంగా ఓటు ఎత్తురు. ఇక మీరు లే, నేనేం చేయాలి చెప్పాడు, ఓ తెచ్చిన నోటే. నేను మీ ఇండ్లకు వచ్చినాను తెలుసు, తెలిసినా కూడా రెండు వేలకు లొంగిర్రు. ఇక నా కష్టం వేరులు పోవాలి. నమస్తే అందరు. మళ్ళా.